Hi friends, welcome to my channel. ఇక లాయర్ అదంతా సత్యగారే చేశారు అని చెప్పడంతో శ్రీకర్ అయితే కోపంతో ఊగిపోతాడు. మరో పక్కన వేదవతి ప్రసాదరావు కూడా చాలా కోపంగా ఉంటారు. వెంటనే వీళ్ళు నలుగురు కలిసి అవని వాళ్ళ ఇంటికి వెళ్తారు. అవని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఆస్తులన్నీ పోయాయి, అలా పోవడానికి కారణం ఆ సత్యగాడే, ఇదంతా నువ్వు ఆ సత్యగాడు కలిపే చేశారు కదా, ఎలాగైతే మమ్మల్ని రోడ్డుకి ఈడ్చేశారు అని శ్రీకర్ అయితే అవనిని చాలా దారుణంగా తిట్టి అవమానిస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ అలా తిట్టడంతో అవని చాలా బాధపడుతుంది. ఇక మనిద్దరం కలవడం ఈ జన్మకి జరగదు అన్నట్టుగా శ్రీకర్ అయితే అవనిని దారుణంగా తిడుతూ ఉంటాడు. ఇక అలా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని చాలా బాధపడుతూ సత్య వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. సత్య వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. నా అవనిని ఆ శ్రీకర్ అవమానించి ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, అందుకే వాడు ఆస్తులన్నీ పోయేలా చేశాను, ఇంకో రెండు రోజుల్లో వాడు ఆస్తులన్నీ పోయి రోడ్డున పడతాడు అని అయితే చెప్తూ వింటాడు. ఆ మాటలకి సత్య వాళ్ళ అమ్మ షాకింగ్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అవని అయితే అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఇలా చేశావు, నీకు చెప్పాను నేను చేయమని, నన్ను ఏం ఉద్ధరిందామని ఇలా చేశావు, దీంట్లో నీకు కలిసొచ్చింది ఏంటి అని అయితే నిలదీస్తూ ఉంటుంది సత్య అని. సత్య మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సత్య వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, నేను చెప్తాను ఎందుకు ఇలా చేశాడో అని వెళ్ళి పూజ గదిలో ఉన్న తాళిని తీసుకుని వచ్చి అవనికి చూపిస్తుంది. అవని ఏంటి అని ఆ తాళి వంక అలా చూస్తూ ఉంటుంది. దీన్ని నీ మెడలో కట్టాలనే ఇదంతా చేస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. మరి సత్య మనసులో ఉన్న దురుద్దేశం ఇప్పటికైనా అవనికి తెలిసినందుకు అవని ఎలాంటి శిక్ష వేయనున్నది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.